ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన బాంబు పేలుడు మన రాజధాని నగరంతో పాటుగా దేశం మొత్తం ఒక్కసారే ఉలిక్కిపడేలా చేసింది. ఆ పేలుడు ధాటికి ఇప్పటి వరకు 12 మంది ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది హాస్పిటల్స్లో చికిత్స పొందుతూనే ఉన్నారు. కారకులు ఎవరైనా సరే మన దేశంలోని ప్రశాంతమైన వాతావరణాన్ని డిస్టర్బ్ చేస్తూ అమాయకులను బలి తీసుకుంటున్నటువంటి ఇలాంటి దారుణాలను మనమంతా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. బయటి శత్రువుల్ని కాచుకుంటూ అభివృద్ధి వైపునకు పరుగులు పెట్టాల్సిన ఈ రోజుల్లో దేశం లోపలే ఉంటూ ఇలాంటి విద్రోహ చర్యలకు పాల్పడే దేశ ద్రోహులను కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. అయితే దోషులకు ఎంత పెద్ద శిక్ష వేసినా దురదృష్టవశాత్తు బాధితులకు జరిగిన నష్టాన్ని మాత్రము ఎవరూ పూడ్చలేరు. పేలుడు ధాటికి చనిపోయిన వారి శరీరాలు ఛిద్రమైపోయాయి. ఏ అవయవం ఎవరిదో గుర్తించడం కూడా కష్టంగా మారిపోయింది. మాంసపు ముద్దలను మూటగట్టి తీసుకెళ్లి ఇదిగో మీ ఆప్తులు అని అప్పచెప్తూ ఉంటే ఆ కుటుంబాల పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. చనిపోయిన వారి తల్లిదండ్రులు, భార్యాబిడ్డల మనోవేదన ఏనాటికి తీరుతుందంటారు? దోషుల్ని శిక్షించే పని చట్టం చూసుకుంటుంది. కానీ భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలి అంటే మనం మన ఆలోచన విధానాల్ని సంస్కరించుకోవాల్సిన అవసరం ఉంది. అతివాద సిద్ధాంతాలకు, మతం ముసుగులో జరుగుతున్నటువంటి వ్యాపార రాజకీయాలకు మనము హేతుబద్ధమైన ధార్మిక ఆలోచనలతోనే చెక్ పెట్టాలి. సామాన్యులను పక్కదారి పట్టించేలా ప్రబోధలు చేసేవారిని మనం ధార్మిక గ్రంథాల ఆధారాలతో ప్రశ్నించగలగాలి. ఉదాహరణకు ఖురాన్ గ్రంథాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయిన కొంతమంది ధార్మిక పండితులు యువతను జిహాద్ పేరుతో ఉగ్రవాదం వైపునకు ఉసిగొల్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఖురాన్లో ఎక్కడా కూడా అమాయకుల్ని చంపడాన్ని జిహాద్గా పేర్కొనలేదు. జిహాద్ అంటే ఒక శ్రమ. అది కలంతోనైనా, అది మాట ద్వారానైనా, అది మనం చేసే పనుల ద్వారానైనా చెడును తొలగించి మంచిని స్థాపించే ఒక శ్రమను మాత్రమే జిహాద్ అని పేర్కొనడం జరిగింది. అమాయకుల్ని చంపడాన్ని దుర్మార్గంగానే ఖురాన్ వర్ణిస్తుంది. ఖురాన్లో 5వ సూరా 32వ వాక్యాన్ని గమనించినట్లయితే ఒక మనిషిని చంపినవాడు మానవజాతి మొత్తాన్ని చంపినట్టే అని చెప్పడం జరిగింది. 2వ సూరా 190వ వాక్యంలో అయితే హద్దులు మీరకండి, హద్దులు మీరేవారిని దేవుడు ఎంత మాత్రము ప్రేమించడని బోధించడం జరిగింది.
ఆత్మరక్షణ కోసం పోరాటం చేయడంలో తప్పు లేదు, గాని హద్దులు మీరే వారిని దేవుడు ఎంతమాత్రము ప్రేమించడని ఖురాన్ చెప్తుంది. రెండవ సూరాలోనే 256వ వాక్యంలో ధర్మం విషయంలో నిర్బంధం గాని బలాత్కారం గాని లేవు అని తెలియజేయడం జరిగింది. అంటే ఖురాన్ ప్రకారము ఒక మనిషిని, ఒక అమాయక ప్రాణిని అన్యాయంగా హతమార్చే హక్కు ఏ ముస్లింకి లేదు. ఆత్మరక్షణ కోసమైనా సరే హద్దులు దాటి ప్రవర్తించే అధికారము ఏ ముస్లింకి లేదు. ధర్మం విషయంలో ఎవరిని బలవంతం చేసే అధికారం కూడా ఏ వ్యక్తికి లేదు. ఒక ఖురాన్లోనే కాదు, ఖురాన్కి పూర్వం వచ్చినటువంటి బైబిలు, భగవద్గీత గ్రంథాలలో కూడా ఇదే బోధ చేయబడింది. ఉదాహరణకు మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనంలో "Blessed are the peace makers, for they shall be called as the children of God." Peace makers ని చిల్డ్రన్ ఆఫ్ గాడ్ గా బైబిల్ వర్ణిస్తుంది. శాంతిని స్థాపించమని బైబిల్ బోధిస్తుంది. రోమీయులకు రాసిన పత్రికలోనైతే "Live at peace with everyone" అని బోధించబడింది. భగవద్గీత శాస్త్రాన్ని పరిశీలించినట్లయితే అక్కడ కూడా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి అన్యాయానికి వ్యతిరేకంగా, అధర్మానికి వ్యతిరేకంగా పోరాడమని బోధించారే గాని యుద్ధం చేసి అశాంతిని వ్యాపింపజేయమని, అల్లకల్లోలాన్ని సృష్టించమని, దౌర్జన్యాన్ని చేయమని ఎక్కడ కూడా చెప్పలేదు. మరి ఇన్ని రకాలుగా ధర్మశాస్త్రాలలో, ధార్మిక గ్రంథాలలో శాంతిని బోధిస్తూ ఉంటే ఈ రోజున మతం పేరుతో విద్వేషం ఎందుకు వ్యాపిస్తూ ఉంది అంటే, మనం శాస్త్రాలను పక్కన పెట్టేసి కేవలము మత పండితుల బోధనలు తీసుకొని వాళ్ళు మతాన్ని వ్యాపారంగా చేసుకుంటూ, ఒక రాజకీయ సాధనంగా చేసుకుంటూ మనల్ని రెచ్చగొడుతూ ఉంటే ఆ ట్రాప్లో మనం పడిపోతున్నాం. ధార్మిక గ్రంథాలలో ఎక్కడా కూడా మనుషుల్ని మతం పేరుతో గాని, కులం పేరుతో గాని విభజించే వేర్పాటువాదాన్ని మనం చూడలేము. మనుషులంతా ఒక్కటే, మనందరి ధర్మము ఒక్కటే అనే విషయాన్ని మన ధార్మిక శాస్త్రాలు బోధిస్తున్నాయి. రెండే రెండు వర్గాలుగా మనుషుల విభజన అక్కడ చేయబడింది. భగవద్గీతను పరిశీలిస్తే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం, సాధుజనులు రక్షించబడతారు, దుర్మార్గులు శిక్షించబడతారు అని ఉంది. బైబిల్ గ్రంథములో నీతిమంతులు, అనీతిమంతులు, మంచివాళ్లు, చెడ్డవాళ్లు అనే విభజన మాత్రమే ఉంది. నీతిమంతులు నిత్య జీవానికి వెళ్తే అనీతిమంతులు నిత్య మరణానికి పోతారని బోధిస్తుంది. ఖురాన్ గ్రంథాన్ని పరిశీలించినట్లయితే ఇన్నల్ అబ్రార లఫీ నయీం వ ఇన్నల్ ఫుజ్జార లఫీ జహీం, నిశ్చయంగా సజ్జనులు సుఖ సంతోషాలలో తేలియాడుతూ ఉంటారు, దుర్జనులు నరకానికి పోతారు, వాళ్ళు శిక్షింపబడతారు అని ఖురాన్ చెప్తోంది. అంటే భగవద్గీత గాని, బైబిల్ గాని, ఖురాన్ గాని మన ధర్మశాస్త్రాలలో ఎక్కడా కూడా మతాన్ని బట్టి ఫలానా మనుషులు గొప్పవాళ్ళు, ఫలానా వాళ్ళు ఉన్నతులు అనే విభజన ఎక్కడా కూడా లేదు. మనిషి యొక్క ఆలోచనలు ఆచరణను బట్టి, ఆలోచనలో పవిత్రత ఉండి ఆచరణలో మంచి ఉంటే నువ్వు గొప్పవాడివి, నువ్వు రక్షించబడతావు అని చెప్తున్నాయి. నీ ఆలోచనలు కలుషితమైపోయి ఆచరణ భ్రష్టు పట్టిపోతే అలాంటి వాడికి ఎక్కడా రక్షణ లేదనే విషయాన్నే మన ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ బోధని మన పండితులు ఈ రోజు పక్కన పెట్టేశారు. ఈ మాటల్ని మన రాజకీయ నాయకులు పెడచెవిన పెట్టేశారు. ధర్మాన్ని వ్యాపారంగా చేసుకున్న వాళ్ళు, మతాన్ని ఒక రాజకీయ అవసరంగా మార్చుకున్న వాళ్ళు మనల్ని రెచ్చగొడుతూ పోతూ ఉంటే మనం వాళ్ళ ట్రాప్లో పడిపోయి సోషల్ మీడియాలో, వాట్సాప్లోను, ఫేస్బుక్లోను ఏవైతే పుకార్లు ఈరోజు ప్రయాణం చేస్తున్నాయో వాటిని పట్టుకొని అదే ధర్మంగా, అదే మన మత సారంగా మనం ఈరోజు విభేదాల్లో పడిపోయి జీవితాల్ని గడుపుతూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి సంఘటనలు మన దేశం మొత్తాన్ని కలిచివేశాయి. ఈ ఢిల్లీలో జరిగినటువంటి సంఘటన ఆ చనిపోయిన వారి కుటుంబాలలో అయితే చాలా పెద్ద విషాదాన్ని నింపింది. దేశంలో ఆలోచించే ప్రతి సగటు భారతీయుల్ని కూడా ఇది కలిచివేసింది. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని ప్రతిరోజు ప్రతిజ్ఞ చేయడం మన పిల్లలకి నేర్పిస్తున్నాం స్కూల్స్లో. కానీ ఆచరణలో వచ్చేసరికి దీన్ని మాత్రం మనం పక్కన పెట్టేసి ఎవరైనా ఒక మాట చెప్తే వాడు నా కులం వాడా, నా మతం వాడా, మనవాడా కాదా, ఈ ఆలోచనలోనే వెళ్ళిపోతున్నాం. ఓటు వెయ్యాలి అంటే మనకి మతం, కులం ప్రధాన విషయాలుగా మారిపోతున్నాయి. మనం ఎవరినైనా ప్రేమించాలి మనస్ఫూర్తిగా అంటే మతం, కులం ప్రధానమైనటువంటి విషయాలుగా మారిపోతున్నాయి. ఒక వ్యక్తిని మనం నమ్మాలి అంటే ఈ మనవాడా, మన మతం వాడా, మన కులం వాడా అనే ఆలోచనలే మనకి ప్రధానమైపోయాయి. ఈ ట్రాప్ నుంచి మనం అందరం కూడా బయటపడాలి. మతం, కులం ఆధారంగా కాదు, వ్యక్తిని ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఆధారంగా మనం గుర్తించే పరిస్థితి రావాలి. నిజంగానే భారతీయులందరూ నా సహోదరులు అనే ఆలోచనని మనము ఆచరణ రూపంలో పెట్టగలగాలి. ఇది జరగాలి అంటే ఈ స్వార్థపూరితమైనటువంటి మత పండితుల యొక్క ప్రబోధాల నుంచి, తమ యొక్క స్వార్థం కోసము జనాల్ని రెచ్చగొడుతున్నటువంటి రాజకీయ నాయకుల ట్రాప్ నుంచి మనం బయటపడి ధర్మశాస్త్రాలను, భగవద్గీత, బైబిల్, ఖురాను గ్రంథాలను కంపారిటివ్గా స్టడీ చేయాలి. ధర్మశాస్త్రాలలో కొన్ని విభిన్నమైన విషయాలు కూడా ఉండి ఉండవచ్చు. భగవద్గీత నుంచి బైబిల్కి, బైబిల్ నుంచి ఖురాన్ వద్దకి వచ్చేసరికి కొన్ని విషయాలలో వైవిధ్యం మనకి కనిపించవచ్చు. కానీ ధర్మానికి సంబంధించిన మౌలిక విషయాలు అంటే మనందరి దేవుడు ఒక్కడే, మనమంతా ఒక్కటే, మనందరి ధర్మము ఒక్కటే, మనము మన తల్లిదండ్రులకి సేవ చేయాలి, పెద్దలను గౌరవించాలి, మన చుట్టూ ఉన్నటువంటి పేదలను మనం ఆదుకోవాలి, అవసరంలో ఉన్నవాడికి, ఆపదలో ఉన్నవాడికి మనం తోచినంత సాయం చెయ్యాలి, సత్యమే పలకాలి, న్యాయంగా తూయాలి. ఇలాంటి మౌలిక విషయాలు, ధర్మానికి సంబంధించినటువంటి ఈ మౌలిక మానవత్వానికి పెద్దపీట వేసే విషయాల బోధనలో ఎలాంటి వ్యత్యాసము కూడా లేదు. కాబట్టి వీటిని మనం కంపారిటివ్గా స్టడీ చేస్తూ ఒక బ్రాడ్ థింకింగ్ని, ఒక పాజిటివ్ థింకింగ్ని, ఒక బాధ్యతాయుతమైనటువంటి ఆలోచనని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా చేయగలిగినప్పుడు మన దేశంలో మనం నిజమైనటువంటి శాంతియుత వాతావరణాన్ని చూడగలము. మరి తొందరలోనే ఆ పరిస్థితి రావాలని భగవంతుణ్ణి వేడుకుందాము. ఈ దారుణమైనటువంటి ఘటనలో చనిపోయిన వారి కుటుంబాలకు మన యొక్క సానుభూతిని తెలియజేద్దాము. దేవుడు త్వరగానే వాళ్ళు ఆ మనోవేదన నుంచి బయటపడే శక్తిని వాళ్ళందరికీ ప్రసాదించాలని వేడుకుందాము. జై హింద్.